మొయినాబాద్ మండలం సురంగల్ గ్రామంలో కుటుంబ కలహాలు ఘోరానికి దారితీశాయి ప్లాట్ విషయంలో రామగల్ల ప్రసాద్ అనే వ్యక్తి తన బాబాయి రామగల్ల శ్యామ్పై కత్తితో దాడి చేశారు శ్యామ్ చేతి మెడ మెడపై తీవ్ర గాయాలు అయ్యాయి స్థానికులు వెంటనే సమీపంలో ఉన్న భాస్కర్ హాస్పిటల్కు తరలించారు సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని శ్యామ్ ప్రసాద్ను అదుపులోకి తీసుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు